ఒకప్పుడు ఒక అద్భుతమైన రాజ్యంలో మహారాజు అయిన ప్రతాపసింహుడు రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ప్రతాపసింహుడు న్యాయప్రియుడు, సత్యవంతుడు. ఆయనకు ప్రజలందరి మీద ప్రేమ, శ్రేయస్సులు ఉంటాయి. ఆయనకు ఒక కూతురు ఉండేది, పేరు ఇందుమతి. ఇందుమతి అందంగా ఉండడమే కాదు, తన అందం మీద గట్టి అహంకారం కూడా కలిగి ఉండేది. ఆమె ఎప్పుడూ అద్దంలో తనని చూసుకుంటూ అందాన్ని చూసి మురిసిపోవడంలో మునిగిపోయేది. అందం ఆమెకు మాత్రమే ఉన్నదన్న భావనతో తనను చూసిన వారందరూ మెచ్చుకోవాలి అన్న అహంకారంతో ఆమె జీవిస్తోంది. ఆమె రూపం ఆమెకు ఒక వరం, కాని అదే రూపం వల్ల ఆమె చాలా అహంకారంగా ఉండేది. ఇందుమతి పెళ్లిడికి వచ్చిన తరువాత ప్రతాపసింహుడు ఆమెకు సరైన వరుడిని చూసి పెళ్లి చేయాలనే ఉద్దేశ్యంతో ఎన్నో సంబంధాలు చూసేవాడు. కాని ఇందుమతి తన అందానికి తగ్గ రాజు దొరికితే చేసుకుంటానని ప్రతి సంబంధాన్ని తిరస్కరించేది. ఆమె భావన ఏంటంటే తనకంటే అందంగా లేనివారు తనకు సరిపోరని. ఒకరోజు పొరుగు రాజ్యానికి చెందిన శూరుడైన యువరాజు విక్రమసేనుడు గురించి తెలుసుకుంటాడు మహారాజు. ఇదే మంచి సంధిగా భావించి ఆ యువరాజును తన రాజ్యానికి ఆహ్వానిస్తాడు. అతడు శరీరాకారంలో ఆజానుబాహుడు, ధైర్యంలో శూరుడు, రూపంలో అందగాడు. యువరాణి తండ్రి మహారాజు ఎంతో ఆనందించి తన కూతురు ఇందుమతికి ఇదే సరైన సంబంధమని భావిస్తాడు. విక్రమసేనుడు ధైర్యవంతుడు, బలమైన శరీరం, అద్భుతమైన ఆకృతి గల వ్యక్తి. అంతేకాదు, అతడు ప్రజల పట్ల ప్రేమతో మర్యాదగలవాడు. ప్రతాపసింహుడు అతడిని చూడగానే ఇలాంటి వ్యక్తి నా అల్లుడైతే బాగుంటుంది అని అనుకుంటాడు. విక్రమసేనుడు ఆహ్వానం అందుకుని రాజ్యంలోకి చేరుకుంటాడు. ఇందుమతికి అతడి గురించి చెబితే తన లాంటి అందగత్తె కోసం అతను ఎదురుచూడాలిగాని తండ్రి చెప్పిన వెంటనే వెళ్లి కలవాలేంటి అని చెలికత్తెలతో అంటుంది. విక్రమసేనుడు ఎదురుచూస్తున్నాడని తమరిని రమ్మని చెప్పారని చెలికత్తే సందేశం తెస్తే తనలాంటి అందగత్తె కోసం ఆ మాత్రం ఎదురుచూడడంలో తప్పులేదని రేపు కలుస్తానని తండ్రికి జవాబు పంపిస్తుంది. మహారాజు ప్రతాపసింహుడు బ్రతిమిలాడడంతో విక్రమసేనుడు అనుకోకుండా ఆ రాత్రి రాజమహల్లో ఉండిపోవలసి వస్తుంది. మహారాజు అతనికి సాదరంగా ఆతిథ్యమిస్తాడు. ఆ రాత్రి అతిథి సేవల్లో ఉన్న ఒక దాసి విక్రమసేనుడికి సేవలు అందిస్తుంది. ఆ దాసి పేరు మాలతి. మాలతి చాలా సహనం కలిగి ఉండేది. ఆమె మాట్లాడే భాష, మాట్లాడే తీరులో ఉన్న సౌమ్యత, వినయం విక్రమసేనుడికి బాగా నచ్చుతాయి. ఆమె ఆత్మగౌరవంతో, సేవా ప్రవృత్తితో కూడిన స్త్రీ. ఆమె కుటుంబం గురించి, ఆమె జీవితం గురించి తెలుసుకుంటాడు. ఆమె సాధారణంగా ఉండే దాసి అయినప్పటికీ ఆమె మనసు ఎంతో స్వచ్ఛమైనదని, హృదయం మంచి తేజస్సు కలదని అతనికి అనిపిస్తుంది. మరుసటి రోజు మహారాజు ప్రతాపసింహుడు ఇందుమతిను పరిచయం చేస్తాడని అనుకుంటున్న సమయంలో విక్రమసేనుడు ప్రతాపసింహుని ముందుకు వచ్చి, మహారాజా, నాకు మాలతి అనే ఆత్మీయ స్త్రీ నచ్చింది.
తనలో ఉన్న అంతర్య సౌందర్యం నాకు స్ఫూర్తినిచ్చింది. ఆమెను నా భార్యగా అంగీకరిస్తే నా జీవితాన్ని సార్థకంగా గడుపుతాను అని చెబుతాడు. ఈ మాటలు వినగానే ప్రతాపసింహుడు ఆశ్చర్యపోతాడు. వెంటనే విక్రమసేనుడిని ప్రశ్నిస్తాడు. విక్రమసేనుడా, నీకు రాజస్థానం తగిన యువరాణి ఉంది. ఆమె అందంగా ఉంటుంది. నువ్వు దాసిని ఎందుకు కోరుతున్నావు అని అడిగాడు. విక్రమసేనుడు నవ్వుతూ, మహారాజా, అందం అనేది మనం అద్దంలో చూసుకున్నప్పుడు కనబడుతుంది. అద్దం పగిలిపోతే అందం కనబడదు. అలాగే అందం అనేది శాశ్వతం కాదు. కాని అంతర్య సౌందర్యం ఎల్లప్పుడూ ఉంటుంది. అది పంచే అనుభూతే వేరు. ఇందుమతి తన అందాన్ని గర్వంగా ఉంచుకుని చూసుకోవడం మాత్రమే తెలుసు. కాని మాలతిలో ఉన్న సహనం, వినయం, శ్రద్ధనే నిజమైన అందం. ఈ రకమైన సౌందర్యమే జీవితంలో గౌరవనీయమైనది. ఇది శాశ్వతమైనది అని నేను భావిస్తున్నాను అని చెబుతాడు. విక్రమసేనుడి మాటలు వినగానే ఇందుమతికి తన పొరపాటు అర్థమవుతుంది. తన మనసులోని అహంకారాన్ని త్యజిస్తుంది. విక్రమసేనుడు నిజంగా తన కంటే గొప్ప వ్యక్తి అని గుర్తించి సవినయంగా క్షమాపణ చెబుతుంది. విక్రమసేనుడికి మాలతిని ఇచ్చి ఘనంగా పెళ్లి జరిపిస్తుంది ఇందుమతి.